సికింద్రాబాద్ జింఖానా మైదానంలో నగరవాసులకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని పంచేందుకు జింఖానా గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన వింటర్ ఉత్సవ్ మేళా శనివారం సాయంత్రం ప్రారంభమైంది. సంక్రాంతి సందర్భంగా విద్యార్థులతో పాటు కుటుంబ సమేతంగా విచ్చేసి వారి వినోదంతో పాటు జ్ఞానాన్ని పంచే విధంగా ఏర్పాటు చేసిన వింటర్ ఉత్సవ మేళాతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఫిష్ అండర్ గ్రౌండ్ రెండు వందల మీటర్ల పొడవున ఉన్న టన్నల్ ఎంక్వేరియంలో ఎక్వేరియంలో ఇంచు నుంచి మొదలుకొని చాలా పొడవైన చేపలు ఇక్కడ ఉన్నాయని, సముద్రంలో ఎప్పుడు చూడలేని ఈ చేపలని ఒకే దగ్గర చేసే అద్భుత అవకాశాన్ని ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు మిర్జా రఫీక్ బేగ్ తెలిపారు. అయితే కేవలం వంద రూపాయల టికెట్ ధరతోనే ఫిష్ టన్నల్ ఎక్వేరియం చూసే వీలుంటుందని తెలిపారు. ఉత్సవ మేళాలో షాపింగ్ స్టాల్స్ తో పాటు పిల్లల్ని పెద్దల్ని ఆకట్టుకునే విధంగా అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏర్పాటు చేశారు.
డిమాండ్ నుంచి ఈ పెరుగుతుంది ఎగ్జిబిషన్. కానీ ఇప్పుడు ప్రజెంట్కి వన్ మంత్ స్టార్ట్ చేసాం.
పిల్లలకు ఫ్రీయా? చిల్డ్రన్స్ ఫ్రీయా?
ఏ ఏజ్ నుంచి ఎంట్రన్స్?
పిల్లలకి త్రీ త్రీ ఇయర్ ఏజ్కి ఈ ఫ్రీ ఉంటుంది. కానీ ఇది ఒకటే టికెట్ ఉంది ఎగ్జిబిషన్కి ఆర్ టర్నల్కి, ఫిష్ అక్వేరియంకి. ఎగ్జిబిషన్కి సపరేట్ కాదు, ఇది సపరేట్ కాదు, ఒకటే టికెట్ వంద రూపాయలే. రెండు మీరు ఎంజాయ్ చేయొచ్చు, exhibition and tunnel. Exhibition free అనుకోండి, ఈ టర్నల్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది ఫిష్ షో మొత్తం మొత్తం తి- ఈ సపరేట్ టికెట్ తీసే అవసరం లేదు. ఈ ఎగ్జిబిషన్ ఈ ఫిష్ టర్నల్ నుంచి ఇంకా లోపల అమ్యూజ్మెంట్ రైడ్స్ ఉన్నాయి, giant wheel, break dance, ఎల్ఎంఓ, Columbus, Tora Tora new rides వచ్చినాయి.
ఎన్ని స్టాల్స్ ఉన్నాయి మొత్తం? ఎన్ని స్టాల్స్ ఉన్నాయి?
పిల్లల కోసం చిన్న రైడ్స్ ఉన్నాయి. ఇంకా వచ్చి మనము ఏమంటే ఫుడ్ మనం చాలా ఢిల్లీ పాపడ్ అండ్ చాట్ బండార్.
And ice cream cones, చాలా రకరకాలు and shopping, food and entertainment. మీకు ఎంత అందరికీ ఆ, ఈ హ్యాండిక్రాఫ్ట్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఒక హండ్రెడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఈ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు మీరు. అందరికీ I wish happy very very Pongal. మీ మీ అందరికీ అందరు రావాలని మేము కోరుతున్నాము. ఈ సికింద్రాబాద్లో వింటర్ ఉత్సవ్ మేళా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. నమస్తే. Four Gymkhana ground, Secunderabad parade ground ఆపోజిట్గా ఈ ఎగ్జిబిషన్ పెట్టేది జరిగింది ఇక్కడ. ఈ ఎగ్జిబిషన్లో ఎవ్రీ ఇయర్ మేము డిసెంబర్, జనవరి ఆర్గనైజ్ చేస్తూనే ఉంటాము. కానీ ఈ సంవత్సరము ఒక కొత్త కాన్సెప్ట్ నుంచి వచ్చాము. ఇది అండర్ వాటర్ ఫిష్ టర్నల్. రెండు వందల ఫీట్లు పొడవు ఇది అండర్ వాటర్ టర్నల్ ఉంది. మీరు దుబాయ్, సింగపూర్ వెళ్ళే అవసరం లేదు. మన హైదరాబాద్లో, సికింద్రాబాద్లో ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే బయట దేశంలో పెద్ద పెద్ద టర్నల్స్ తయారు చేస్తే మనం అక్కడ చూసాము. చూసి ఇక్కడ టెంపరవరీగా మన సికింద్రాబాద్ జనాలకి అందరికీ ఆ, వచ్చి చూడాలని ఆ ఉద్దేశంగా ఈ ఎగ్జిబిషన్లో ఏర్పాటు జరిగింది. ఇక్కడ మొత్తం ట్వంటీ థౌజండ్ పైన ఫిష్లు ఉన్నాయి. కానీ varieties of three hundred four hundred above ఉంటుంది ఇక్కడ. కలర్ కలర్, డిజైన్, సైజ్ చిన్నగా ఒక ఇంచ్ నుంచి లేకే ఐదు ఫీట్ల వరకు ఈ ఫిష్ వచ్చి ఉంది ఇక్కడ. మీరు వచ్చి ఫిష్ టర్నల్లా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు అందరికీ happy Pongal and happy Sankranti. I wish you. ఇది వన్ మంత్.
వస్తున్నామండి. ఈ హాలిడేస్ కదా, చక్కగా వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్నాం. ఫ్యామిలీతో వచ్చాము. చక్కగా పిల్లలతో.
ఏంటి బ్రో, ఏం స్పెషల్ కనబడ్డది?
Especially different types of fishes, water colours బాగున్నాయి. చక్కగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అంటే వీడికి వచ్చిన తర్వాత ఇవి ఉంటాయని తెలిసిందా, ముందే తెలుసా మీకు?
అంటే ఇక్కడికి వచ్చినాక ఇవి చూసి సర్ప్రైజ్ అయ్యాం, బాగుంది.